విజయవాడలో సీఎం జగన్మోహన్ రెడ్డిపై రాయి దాడి ఘటనను సీరియస్ గా తీసుకున్నారు ఏపీ పోలీసులు. ఘటనా స్థలానికి ఐదు కిలోమీటర్ల పరిధిలో డ్రోన్ కెమెరాల ద్వారా పరిస్థితులను పోలీసులు పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లో వెల్లంపల్లి శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు పోలీసులు. దీంతో సీఎం పైన దాడి జరగడంతో పోలీసులు తమ బందోబస్తును పటిష్టం చేశారు. విజయవాడలో సీఎం జగన్మోహన్ రెడ్డిపై రాయి దాడి ఘటనను ఏపీ పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. ఘటనా స్థలానికి ఐదు కిలోమీటర్ల పరిధిలో డ్రోన్ కెమెరాల ద్వారా పోలీసులు పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లో వెల్లంపల్లి శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. సీఎం జగన్ పై దాడి జరగడంతో పోలీసులు తమ బందోబస్తును పటిష్టం చేశారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సౌజన్య, ప్రస్తుతం ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగినటువంటి దాడి ఘటన వ్యవహారం రాజకీయంగా కూడా తీవ్ర సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈసీ మొదలుకొని పోలీసు యంత్రాంగం మొత్తం కూడా ప్రస్తుతం కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఈరోజు జరిగినటువంటి పరిణామాలు కనుక మనం పరిశీలిస్తే కనుక ఇప్పటికే అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కేసును కూడా నమోదు చేశారు. మాజీ మంత్రి, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ ప్రస్తుతం ఆయన సెంట్రల్ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా కూడా బరిలో దిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అజిత్ సింగ్ నగర్ పోలీసులు కేసు నమోదు చేశారు. మరోవైపు చూసుకుంటే కనుక సింగ్ నగర్ ప్రాంతంలో ఏదైతే ఫ్లైఓవర్ దాటిన తర్వాత బస్సు యాత్రలో ఫాలో అయినటువంటి వ్యక్తులు ఎవరున్నారు, అక్కడి నుంచి బస్ యాత్ర ఎండింగ్ అయ్యే వరకు కూడా రాత్రి క్యాంప్ ఆఫీస్ క్యాంప్ సైట్ వద్ద రాత్రి బస చేసే పాయింట్ వద్ద వరకు కూడా ఎంతమంది వెళ్ళారు, సింగ్నగర్ ఫ్లైఓవర్ మీద నుంచి సింగ్నగర్ ఫ్లైఓవర్ దాటిన తర్వాత క్యాంప్ సైట్ వరకు కూడా ఎంతమంది ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఆధారాలను పూర్తిగా సీసీ కెమెరాల ద్వారా కావచ్చు, వీడియో కెమెరాల ద్వారా కావచ్చు, లైవ్ లైవ్ స్ట్రీమింగ్ల ద్వారా కావచ్చు, ఎవరెవరు ఉన్నారు అనే దాన్ని కూడా పోలీసులు గత రాత్రి నుంచి కూడా గుర్తించేటువంటి పనిలో ఉన్నారు. అందులో అనుమానితులు ఎవరైతే ఉన్నారో వారి కదలికలు అనుమానితంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంటే కనుక వాళ్ళని అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఇప్పటికీ కూడా డ్రోన్కి సంబంధించినటువంటి
అంటే హరీష్, అంటే సింగ్నగర్ పరిధిలోని హరీష్ సింగ్నగర్ పరిధిలోని సీసీటీవీ ఫుటేజ్లో కొంచెం ప్రాబ్లం ఏదో ఉందని చెప్పారు, మరి దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
సింగ్నగర్ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి లిమిట్స్లో కొంతవరకు కూడా పూర్తిగా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అంటే గంజాయి బ్యాచ్ కావచ్చు, బ్లేడ్ బ్యాచ్కి సంబంధించినటువంటి కదలికలు చాలా ఎక్కువగా ఉండేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏదైతే ఈ బస్సు యాత్ర జరుగుతున్న సమయంలో సీఎం జగన్ పైన జరిగినటువంటి రాయి దాడికి పక్కనే స్టేడియం కూడా ఉంది. అదే స్టేడియంలో గతంలో బ్లేడ్ బ్యాచ్కి సంబంధించి గంజాయి బ్యాచ్కి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ రాత్రిపూట సైట్ ఒక షెల్టర్ని ఏర్పాటు చేసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. గతంలో జరిగినటువంటి పరిణామాలు ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి కదలికలకు సంబంధించినటువంటి అంశాలు కూడా పరిశీలిస్తున్నారు. ఇందులో భాగంగానే రోడ్డు రోడ్డు పైన ఉన్నటువంటి మిగిలిన సీసీ కెమెరాలకు సంబంధించి ఇప్పుడు మనం చెప్పినట్టుగా సింగ్నగర్ ఫ్లైఓవర్ దాటిన తర్వాత సింగ్నగర్ డాబా కొట్ల సెంటర్ నుంచి పైపుల రోడ్లోకి వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి రోడ్లో అక్కడ ఉన్నటువంటి జనాభా ఎవరైతే బస్సు యాత్రను ఫాలో అయ్యారు, క్యాంప్ సైట్ వరకు వెళ్ళే వరకు కూడా ఎవరున్నారు అంటే ఈ గ్యాప్లో జరిగినటువంటి సిచ్యువేషన్ని పూర్తిగా పోలీసులు స్టడీ చేస్తే అందులో కొంతమంది అనుమానితులు కనిపించినటువంటి దాఖలాలు ఉన్నాయి. వారిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఇంకోవైపు ఇప్పటికీ కూడా సంఘటనా స్థలం చుట్టుపక్కల ఐదు కిలోమీటర్ల పరిధిలో కూడా అంటే సింగ్నగర్ పరిసర ప్రాంతాలు, బుడమేరు వంతెన, ఇటువైపు పైపుల రోడ్డు, ఇటు శ్రీరామ్ ఎనర్జీ ప్లాంట్, అంటే నాలుగు దిక్కు నాలుగు దిక్కుల ఒకవైపు రాజరాజేశ్వరిపేట కూడా ఉంది. రాజరాజేశ్వరిపేటలో కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి సంబంధించినటువంటి కదలికలు ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అక్కడే ఉన్నటువంటి వాంబే కాలనీలో కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉండేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికీ కూడా పోలీసులు ప్రతిరోజు అక్కడ గస్తీ నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్కి సంబంధించినటువంటి కదలికలు కూడా ఉండేటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఈ ప్రాంతం ఏదైతే రాయిదాడి జరిగినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో పూర్తిగా ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి సంబంధించినటువంటి నివాసాలు కావచ్చు, షెల్టర్ జోన్స్ కానీ కావచ్చు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వీటిపైన ప్రతిరోజు కూడా పోలీసులు నిఘా పెడుతున్నప్పటికీ కూడా రాత్రి సమయంలో వీరు చేసేటువంటి ఆగడాలు, ఆకృత్యాలకు సంబంధించినటువంటి అంశాలపైన ఇప్పటికీ ఆందోళన వ్యక్తం అవుతూనే ఉంది. ఇప్పుడు బస్సు యాత్ర ద్వారా వచ్చినటువంటి ముఖ్యమంత్రి పైన ఏకంగా రాయి దాడి జరిగినటువంటి ఘటనతో ఒక్కసారిగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వ్యవహారం తీవ్రస్థాయిలో సంచలనంగా మారింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి విచారణలో భాగంగా డ్రోన్ కెమెరాలను కూడా పోలీసులు ఉపయోగిస్తున్నారు. చుట్టుపక్కల ఉన్నటువంటి రేడియస్లో జాగ సంఘటన జరిగినటువంటి రేడియస్లో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్లపైన పూర్తిగా డ్రోన్కి సంబంధించినటువంటి నిఘా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆ ప్రాంతాల్లో అక్కడ అనుమానితులు ఎవరైనా కనిపిస్తున్నారా, లేదంటే ఎవరైనా విశ్రాంతి తీసుకునేటువంటి క్రమంలో అక్కడ దాక్కునేటువంటి క్రమంలో ఏమైనా జరిగిందా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే ప్రస్తుతం డ్రోన్ కెమెరాల ద్వారా పూర్తిగా రేడియేషన్ ఏదైతే సంఘటన జరిగినటువంటి ప్రాంతం ఉందో ఆ రేడియేషన్ ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల వరకు కూడా పూర్తిగా పోలీసులు డ్రోన్ కెమెరాతో జల్లెడబడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు ఎక్కడైతే బుడమేరు వంతెన దగ్గర బస్సు యాత్ర మొదలైందో అక్కడి నుంచి ఫ్లైఓవర్ దాటిన తర్వాత సింగ్నగర్ ఫ్లైఓవరు, పైపుల రోడ్డు, అదేవిధంగా శ్రీరామ్ ఎనర్జీ ప్లాంట్, ఈ శ్రీరామ్ ఎనర్జీ ప్లాంట్ నుంచి వాంబే కాలనీకి వెళ్ళి వాంబే కాలనీ నుంచి అజిత్ సింగ్ నగర్ పోలీ నున్న పోలీస్ స్టేషన్కి వచ్చి నున్న పోలీస్ స్టేషన్ నుంచి గన్నవరం వైపు వెళ్ళినటువంటి బస్సు యాత్రలో ఈ ఈ రేడియేషన్లో ఈ రూట్ మ్యాప్లో కనిపించినటువంటి అనుమానితులకు సంబంధించినటువంటి వివరాలు, ఎవరైతే కొంతవరకు కూడా ఆకతాయిగా ప్రవర్తించడం కానీ, ఇష్టానుసారంగా వ్యవహరించడం కానీ, మద్యం మత్తులో ప్రవర్తించినటువంటి తీరు కానీ, వీటన్నింటినీ కూడా పోలీసులు ఇప్పుడు ప్రస్తుతం విచారణ చేస్తారు. ఎందుకంటే మద్యం మత్తులో జరిగినట్టుగా జరిగినట్టుగా సృష్టించేటువంటి పని కూడా జరుగుతుంది. ఇంకోవైపు ఆకతాయితనంగా జరిగే జరిగిందన్నటువంటి ఒక ప్రచారం కూడా జరిగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అటు రాజకీయంగా కూడా ఈ వ్యవహారం తీవ్రస్థాయిలో సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ రకమైనటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి సంబంధించినటువంటి బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్కి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారి కదలికలను కూడా పూర్తిగా పోలీసులు ఇప్పటికే పరిశీలిస్తున్నారు. ఈరోజు ఆదివారం పూర్తిగా ఆయా రౌడీ రౌడీ షీటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్ పరిధిలో వచ్చి పోలీస్ అధికారుల ముందు హాజరవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అలాంటిది అలాంటి పరిస్థితి కూడా ప్రస్తుతం పోలీసులు పూర్తిగా రౌడీ షీటర్స్కి సంబంధించినటువంటి రాకపోకలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు. ఈ మొత్తం ఎపిసోడ్ చూసుకుంటే కనుక అటు పోలీసులు కేసు నమోదు చేసిన తర్వాత అక్కడ సీసీ కెమెరా లోకల్గా ఉన్నటువంటి సీసీ కెమెరాలు కావచ్చు, పోలీసులు వినియోగించినటువంటి డ్రోన్ కెమెరాస్కి సంబంధించినటువంటి వీడియోలు కావచ్చు, అక్కడ సంఘటన జరిగిన తర్వాత ఏదైతే ఒక వీడియో అయితే హల్చల్ చేస్తుందో ముఖ్యమంత్రి పైన రాయి పట్టం, ఆ రాయి వెల్లంపల్లి మీదకి వెళ్ళినటువంటి వీడియోకి సంబంధించి ఆ టైంలో ఆ వీడియోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరున్నారు అనేది కూడా విచారణ చేస్తున్నారు.
రైట్
ఇదంతా ఒకే ఎత్తు అయితే కనుక అక్కడ జరిగినటువంటి సంఘటనకు సంబంధించినటువంటి అంశం పైన కూడా పోలీసులు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినట్టు దృష్టి సారించారు. విచారణ కూడా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సునీత.
విజయవాడలో సీఎం జగన్మోహన్ రెడ్డిపై రాయి దాడి ఘటనను సీరియస్ గా తీసుకున్నారు ఏపీ పోలీసులు. ఘటనా స్థలానికి ఐదు కిలోమీటర్ల పరిధిలో డ్రోన్ కెమెరాల ద్వారా పరిస్థితులను పోలీసులు పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లో వెల్లంపల్లి శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. అలాగే సీఎం జగన్పై దాడి జరగడంతో పోలీసులు తమ బందోబస్తును పటిష్టం చేశారు.
విజయవాడలో సీఎం జగన్మోహన్ రెడ్డిపై రాయి దాడి ఘటనను ఏపీ పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. ఘటనా స్థలానికి ఐదు కిలోమీటర్ల పరిధిలో డ్రోన్ కెమెరాల ద్వారా పోలీసులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లో వెల్లంపల్లి శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. సీఎం పైన దాడి జరగడంతో పోలీసులు తమ బందోబస్తును పటిష్టం చేశారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి హరీష్ అందిస్తారు.
సునీత, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు కనుక పరిశీలిస్తే కనుక ఇప్పుడు జరుగుతున్నటువంటి విచారణకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన పోలీస్ యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఒకవైపు సాంకేతిక పరిజ్ఞానం, సాంకేతిక పరంగా ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏదైతే ఉందో ఆ సాంకేతిక పరంగా ఉన్నటువంటి ఎవిడెన్స్ ని అధికార యంత్రాంగం పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆకతాయితనంగా నిర్వహించారా, లేదంటే కనుక ఉద్దేశపూర్వకంగా జరిగిందా, లేదంటే బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కి సంబంధించినటువంటి ఆ ప్రమేయం ఇందులో ఉందా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం ఎపిసోడ్ సంబంధించినంత వరకు కూడా పోలీసులు ప్రత్యేకమైనటువంటి బలగాలు కూడా రంగంలో దిగాయి. టాస్క్ ఫోర్స్ కు సంబంధించినటువంటి టీమ్స్ ను కూడా రంగంలో తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇరవై మంది పోలీసుల టీమ్స్ ఆరు ఆరు టీమ్స్ ని పోలీసులు విచారణకి రంగంలో దింపినటువంటి సిచ్యువేషన్. ఒకవైపు చూస్తే కనుక పోలీస్ కమిషనర్ నివేదిక ఆధారంగా ఎన్నికల సంఘం కూడా చాలా సీరియస్ గా నిర్ణయం తీసుకుంది. ఈ విషయంలో అధికారులు ఎవరైతే అక్కడ పోలీసు బందోబస్తు నిర్వహిస్తున్నారో బందోబస్తు నిర్వహిస్తున్నటువంటి అధికారులకు సంబంధించి
బందోబస్తు నిర్వహిస్తున్నటువంటి అధికారులకు సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రస్తుతం పరిశీలన పరిశీలన చేస్తున్నారు. గతంలో కూడా జరిగినటువంటి ఘటనలకు సంబంధించి ఇప్పటికే స్థానికంగా ఏదైతే సింగనగర్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యుయేషన్స్, అక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, ఆకతాయిలకు సంబంధించినటువంటి ప్రవర్తన, వీటి మొత్తం అంశాలను కూడా పోలీసులు ఇప్పుడు పరిశీలన చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు రాత్రి సమయంలో ఏదైతే చీకటి పడిన తర్వాత జరిగినటువంటి దాడి ఘటనకు సంబంధించినటువంటి అంశం పైన కూడా ప్రత్యేకంగా పోలీసులు విచారణ చేస్తున్నారు. ఎందుకంటే కనుక డైలీ జరిగేటువంటి షెడ్యూల్ ఒక ఎత్తు అయితే నిన్న జరిగినటువంటి నిన్న ఎన్టీఆర్ జిల్లా బేస్ చేసుకుని జరిగినటువంటి షెడ్యూలు మరో విధంగా ఉంది. ప్రతిరోజు ఇప్పటివరకు కూడా పద్నాలుగు రోజులు నిర్వహించినటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో ఆ షెడ్యూల్కి భిన్నంగా నిన్న విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో జరిగినటువంటి షెడ్యూల్ ఉంది. అందులో భాగంగానే భారీ ఎత్తున ప్రతి జిల్లాలో సభలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా నిన్న ఎన్టీఆర్ జిల్లాలో మాత్రం సభకి సభలు కాకుండా పూర్తిగా రోడ్ షోకి మాత్రమే పరిమితమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. అది కూడా రాత్రిపూట పూర్తిగా చీకటి పడిన తర్వాత షెడ్యూల్ ముగిసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత ఆయన రెస్ట్లోకి వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ నిన్న జరిగినటువంటి రూట్ మ్యాప్ పూర్తిగా గతంలో జరిగినటువంటి పద్నాలుగు రోజులు పదమూడు రోజులకు సంబంధించినటువంటి షెడ్యూల్కి భిన్నంగా జరిగినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది కూడా ఒక రకంగా కూడా చర్చగా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ముందుగానే సభ నిర్వహించుకొని అంతకుముందు జరిగినటువంటి జిల్లాల్లో సభలు నిర్వహించి అక్కడ తర్వాత క్యాంప్ సైట్కి వెళ్ళి రెస్ట్లోకి వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాలో నిర్వహించినటువంటి బస్సు యాత్రలో పూర్తిగా అధిక ఎక్కువ శాతం ప్రజల్లో ఉండాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతోనే ప్రజల్ని నేరుగా టచ్ చేయాలి, ప్రజల్లో ఓట్ బ్యాంక్ని డైవర్ట్ చేయకుండా పక్కకి వెళ్లకుండా పూర్తిగా పార్టీకి ఓన్ చేసేటువంటి ప్రయత్నం చేయాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశం జరిగింది. అందులో భాగంగానే పార్టీ నాయకత్వానికి మరింత దగ్గర కావడం, ఓటర్లకు మరింత దగ్గర అయ్యేటువంటి క్రమంలో భాగంగానే బస్సు యాత్రకు సంబంధించినటువంటి షెడ్యూల్ని నిర్వహించారు, రూపొందించినట్టుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఏదైతే గుంటూరు జిల్లా సరిహద్దు దాటి ప్రకాశ కనకదుర్గమ్మ వారధి దాటిన తర్వాత తూర్పు నియోజకవర్గంలోకి బస్ యాత్ర ఎంటర్ అయింది. అక్కడి నుంచి కూడా భారీ ఎత్తున అభిమానులు, కార్యకర్తలు తరలివచ్చారు. దీంతో బస్సు ముందుకు నడవడానికి, ముందుకు వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు రోప్ పార్టీతో పాటు ప్రత్యేక పోలీసు బలగాలు కూడా బస్సును ముందుకు తీసుకువెళ్లేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారధి దాటిన తర్వాత నుంచి కూడా తూర్పు నియోజకవర్గంలో అక్కడ ఇన్ఛార్జ్ అవినాష్ దేవినేని అవినాష్ భారీ ఎత్తున పార్టీ శ్రేణులు, నాయకత్వం, స్థానిక ప్రజలందరూ కూడా మొబిలైజ్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అక్కడి నుంచి సెంట్రల్ నియోజకవర్గంలోకి వెళ్ళేటువంటి క్రమంలో జరిగినటువంటి అంశం, సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి శిఖామణి సెంటర్ నుంచి ఏలూరు రోడ్డు మీదుగా సింగ్నగర్ ఫ్లైఓవర్ దాటుకుని డాబా కొట్ల సెంటర్ మీదుగా వెళ్ళేటువంటి క్రమంలో అక్కడ జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇప్పుడు ఇదే రూట్ రూట్లో ఉన్నటువంటి అనుమానితులు ఎవరైతే ఉన్నారో, ఏదైతే ముఖ్యమంత్రితో ఉదయం నుంచి లేదంటే కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి బార్డర్ దాటిన తర్వాత ఎవరైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవుతున్నారో, డే విజువల్స్లో వారి ఫేస్లో అయితే క్లియర్గా కనిపిస్తే నైట్ టైం అయితే కొంతవరకు కూడా కనిపించే కనిపించడానికి అవకాశం లేకుండా పోయింది. ఇంకోవైపు చూసుకుంటే కనుక సీసీ కెమెరాలను పూర్తిగా పరిశీలించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా కొన్ని సీసీ కెమెరాలు పనిచే పనిచేయకపోవడం కూడా కనిపించింది. ఇంకోవైపు కొన్ని సీసీ కెమెరాలు కనిపించినా కూడా నైట్ సమ్ నైట్ అట్మాస్ఫియర్ కావడంతో అక్కడ లైటింగ్ సరిగ్గా లేకపోవడంతో కొంతమంది ఎవరున్నారని కూడా గుర్తించడానికి కూడా వీలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఇంకోవైపు చూసుకుంటే కనుక బస్ యాత్ర జరుగుతున్నటువంటి రూట్స్
అంటే హరీష్, ఇప్పుడు ఎన్నికల వేళ దాడిపై ప్రతిపక్షాల మాట ఏంటి? హలో, ఎన్నికల వేళ దాడిపై ప్రతిపక్షాల మాట ఏంటి? అసలు అధికార పక్షం ఏమంటుంది? ఇది ప్రతిపక్షాల కుట్రేనా? వైసీపీనే చేయించిందా?
ప్రస్తుతం ఇదే అంశాలపైన రాజకీయ పార్టీలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఎన్నికలకు ముందు కూడా ముఖ్యమంత్రి అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పైన కోడికత్తికి సంబంధించినటువంటి దాడి జరిగింది. ఆ దాడి తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిణామాలన్నీ కూడా ఆసక్తికరంగా మారాయి. ఇప్పుడు మరోసారి ఎన్నికలకు వెళుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు విజయవాడని కేంద్రంగా చేసుకుని జరిగినటువంటి రాయి దాడికి సంబంధించినటువంటి ఘటన ఒక రకంగా సంచలనంగా మారింది. ఈ వ్యవహారంలో వైసీపీ తీవ్ర స్థాయిలో మండిపడుతుంది. ఎందుకంటే రా రాళ్ల దాడి చేసుకునేటువంటి సిచ్యువేషన్ ఉండేటువంటి పరిస్థితి వైసీపీకి లేదు. ఎందుకంటే ఇప్పటికీ ప్రజల్లోకి వెళ్ళాం కాబట్టి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రజలకి అందజేశాం కాబట్టి నేరుగా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకోవడం ద్వారా ఓట్ బ్యాంక్ని వైసీపీ వైపు మళ్లించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అలాంటప్పుడు రాళ్ల దాడి చేసుకోవాల్సినటువంటి అవసరం లేదన్నది పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి చెబుతున్నటువంటి మాట. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఏదైతే దాడి జరిగిన తర్వాత కంటికి పైన జరిగినటువంటి గాయానికి సంబంధించి ఎవరైనా దాడి చేయించుకోవాలంటే కనుక శరీరంలో ఏదైనా వేరొక బలమైనటువంటి ప్రదేశంలో చేయించుకుంటారు, కానీ అత్యంత సున్నితమైనటువంటి కంటి భాగం, నుదుటి భాగం మీద, తల భాగం మీద చేయించుకునేటువంటి అవకాశం ఉండేటువంటి అవకాశం ఉండదు. ఇది రాజకీయంగా చేయాలని రాజకీయం చేయాలనుకోవడం ద్వారానే ఇలాంటి ఘటనలు కూడా వస్తున్నాయని చెప్పి why YSR Congress party నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి తీవ్రస్థాయిలో ప్రతిపక్షాలను హెచ్చరించారు. ఇంకోవైపు ప్రతిపక్షాలు కూడా అదే స్థాయిలో టీడీపీ నాయకత్వం కూడా ఈ వ్యవహారం పైన తీవ్రస్థాయిలో స్పందించి కోడికత్తి టూ పాయింట్ జీరో వర్షన్గా కూడా అభివర్ణించేటువంటి ప్రయత్నం చేసింది. ఈ ఈ మొత్తం రాజకీయ పరిణామాలన్నింటికి సంబంధించి అటు టీడీపీ ఇటు వైసీపీకి సంబంధించినటువంటి మాటల యుద్ధంగా మారినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ నుంచి కూడా రెస్పాన్స్ వచ్చింది. బీజేపీ నాయకత్వం కూడా పురంధేశ్వరి కూడా జీవీఎల్ నరసింహారావు కూడా జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి అంశాన్ని ఖండించినటువంటి దాఖలాలు కనిపించినాయి.
Right
ఈ నేపథ్యంలోనే ఈ మొత్తం ఎపిసోడ్ ఎటువైపు వెళుతుంది, రాజకీయంగా ఎలాంటి పరిణామాలు ఉంటాయి అన్నది కూడా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి ఉంది. సునీత.
right thank you Harish.